దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడలో ఈరోజు సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఎంగిలిపూల బతుకమ్మ నుండి 7వ రోజున సద్దుల బతుకమ్మ నిర్వహించడం ఇక్కడి సాంప్రదాయం. మూలవాగు బతుకమ్మ తెప్ప వద్ద మున్సిపల్ అధికారులు వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేశారు. వేములవాడలో మహిళలు పుట్టినింటితో పాటు మెట్టినింట్లో కూడా బతుకమ్మ జరుపుకునేలా 7 రోజులకే సద్దుల బతుకమ్మ వేడుకలు నిర్వహిస్తారు. 7 రోజుల పండుగ తర్వాత 9 రోజులకు మహిళలు మెట్టినింటికి వెళ్లి సంబరాలు జరుపుకోవడం ఇక్కడి ప్రత్యేకత. కాగా పట్టణంలోని ప్రధాన వీధులను విద్యుత్ దీపాలతో అలంకరించారు. ప్రధాన కూడళ్లలో మహిళలు బతుకమ్మలు ఆడేందుకు ఏర్పాట్లు చేశారు. జానపద బతుకమ్మ పాటలతో వేములవాడ పట్టణం మారుమ్రోగనుంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 7 రోజులకే సద్దుల బతుకమ్మ నిర్వహించడం ఈ పండుగ యొక్క ప్రత్యేకత. కాగా ఈ సద్దుల బతుకమ్మ వేడుకలకు ప్రముఖులు హాజరవుతున్నారు.
ఈ విశిష్టత అనేటువంటి బతుకమ్మ పండుగలకు ఒక రకంగా ఉంది, దేవి నవరాత్రులకు ఒక రకంగా ఉంటుంది. ఎంత ఏదైనప్పటికీ మహిళలందరూ కూడా వయోభేదం లేకుండా ఆటపాటలు అలసిపోయే వరకు కూడా ఆడేటువంటి ఆట ఇది. జానపదుల యొక్క మా పండుగ కూడా అని చెప్పుకోండి.
సప్తమాత్రికలు అమ్మవార్ల పేర్లు సప్తమాత్రికలు అంటే నవదుర్గలు కూడా, కానీ ఇక్కడ సప్తమాత్రికలు లాగా 7 రోజుల బతుకమ్మనే ఉంటది. తోటి సంధ్యలక్ష్మి వచ్చే ఉయ్యాలో, చంద్రబిమ్మలు వలకే ఉయ్యా, ఆమాల మీద నీ ఉయ్యాలో, అమర చిలుకలు వలకే ఉయ్యాలో, ఈ విధంగా పాటలు చెప్పుకొని సంధ్యలక్ష్మి తోటి పాటలు ఆ ఆట ముగించి ఎన్నో బతుకమ్మ పాటలు ముందుగా చెప్పుకొని ఆ సంధ్యలక్ష్మి ఆ పాటతోటి బతుకమ్మను ముగించి.